తీసేసాడు. తర్వాత వాళ్ళ పిల్లలకి స్కాలర్షిప్లు పోయినాయి, ఆరోగ్యశ్రీ.
సార్, మేము 8:30 కల్లా సెంటర్కి పోయి పిల్లల్ని తీసుకొచ్చి సేవలు చేసి వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పి వాళ్ళని మళ్ళీ 4 గంటలకి ఇళ్ళకి తీసుకోపోయి వాళ్ళని వదిలిపెట్టి మా మేడంలు ఆ యాపులు ఈ యాపులని వాళ్ళు తిరిగి ఇంత కష్టపడుతుంటే జగనన్న నీకెందుకు జగనన్న మా మీద ఇంత కక్ష? మేమేం చేశాం జగనన్న? అందరికి పెంచుతుండవు, మాకెందుకు పెంచడం లేదు జగనన్న? నువ్వు అసలు నీ మనసులో ఏమనుకుంటుండవు మా గురించి? మేము ఆడవాళ్ళు అనుకుంటున్నామా లేకపోతే ఏమనుకుంటున్నావు జగనన్న? అసలు అర్థం కావటం లేదు. నీ మనసులో మాట చెప్పు, పెంచుతావా పెంచవా? అసలు నీ మనసులో ఏమనుకుంటున్నావు? ఆడవాళ్ళు అనుకుంటున్నావా లేకపోతే ఏమనుకుంటున్నావు నువ్వు? అక్క అక్క అని అందరు తలల మీద ముద్దులు పెట్టావు, అక్క చేతుల మీదనే ఇప్పుడు చేతులు పెట్టావు, ఇట్లా చేస్తున్నావు. నీ పాలన ఏమి పాలన అన్నా ఇది? అసలు ఇది రాజ్యమేనా? అసలు నువ్వు ఆ ఏలే రాజ్యం మంచిదేనా? అసలు మమ్మల్ని ఎందుకు ఇలా కంటికి కన్ని నీళ్లు గార్పిస్తున్నావు? బయటకు వచ్చి చూడన్నా మా బాధ, మా బాధ చూస్తే నీకే అర్థమవుద్ది. ఇదేనన్నా నేను కోరేది. మంత్రులు అందరికీ చెప్తున్నాము, ఇప్పుడు సెంటర్లు పగల కొడుతున్నారు. పగల కొట్టి ఏం చేస్తారన్నా? మమ్మల్ని ఏమన్నా శిక్షిస్తారా? శిక్షించండి అన్న, ఇంతకన్నా ఏమన్నా చేయండి, ఇంతకన్నా ప్రాణాలైనా తెగించి మేము పోరాడతాం కానీ ఈ సమ్మె వదలం. మా హక్కులు మేము సంపాదించుకునే దాకా ఈ సమ్మె పోరాటం చేస్తాం, చేయిస్తాం.
ఈరోజు 8వ రోజు సమ్మెకు వచ్చాము మేమంతా. మేము ఇక్కడికి రావడంతోనే జగన్ గారు సచివాలయ ఉద్యోగులని, కమిషనర్ని మా సెంటర్లకు పంపించి తాళాలు పగలు కొట్టిస్తున్నారు. వాళ్ళు తాళాలు పగలు కొట్టేసి వెళ్ళిపోతున్నారు. మీ ప్రభుత్వం ఇచ్చిన సామాన్ల వరకే కాదు, మాకు సంబంధించి మా సొంత నిధులతో మేము కూడా కొన్ని అక్కడ సమకూర్చుకొని ఉన్నాము. వాళ్ళు తాళాలు పగలగొట్టి వెళ్ళడం వల్ల అక్కడ ఏం పోయినా ఈ కమిషనరు, సచివాలయం ఉద్యోగులు బాధ్యత వహించాలా. మేము పోలీస్ కేసు అయినా పెడతాం, ఎందుకైనా మేము వెనకాడము. ఇంకొక మాట, మేము ఇక్కడ లోకల్ అయ్యా, మేము చిరు ఉద్యోగులము, 5వ తరగతి, 7వ తరగతి, 10వ తరగతి చదివిన వాళ్ళము. మా స్తోమత అది, మా నాలెడ్జి అది. కాకపోతే మేము గత 20 సంవత్సరాల నుంచి చేసేవాళ్ళు ఉండారు, 50 ఏళ్ళ నుంచి చేసేవాళ్ళు ఉండారు. కానీ అధికారులు 5 సంవత్సరాల పాలనకే ఇంత ఎర్రవీగితే మా ఇన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న మేము ఇంకెంత అవ్వాలా? కాసుకోండి, రేపు ఎలక్షన్లలో మేమందరం తిరగబడతాము, మీకు డిపాజిట్ కూడా రాకుండా పోద్ది. సంక్షేమ పథకాలు చేసినాను, నాకు వాళ్ళందరూ ఓట్లేస్తారని అనుకున్నారేమో. మీరు సంక్షేమ పథకాలు ఇచ్చిన ఇంట్లో ప్రతి ఒక్క ఇంట్లో మా అంగన్వాడీ సేవలు ఉన్నాయి, మీరు గుర్తించుకోవాలా. మా తల్లులు గుర్తించినంత మీరు గుర్తించలేకపోతున్నారు.
ఎంత పొంగుడు అంత పొయ్యి పాలు జగన్ గారు, పొంగండి బాగా.
Madala multi speciality hospital, doctor Madala Venkata Tarun, consultant general and laparoscopic surgeon. మా వద్ద అన్ని ఆపరేషన్లు కోత లేకుండా లాప్రోస్కోపీ ద్వారా చేయబడును మరియు జీర్ణాశయ సమస్యలతో బాధపడుతున్న వారికి ఎండోస్కోపీ ద్వారా చికిత్స చేయబడును. మొలలు, ఫిస్టులాతో బాధపడుతున్న వారికి లేజర్ ద్వారా చికిత్స చేయబడును. అన్ని రకాల ఆపరేషన్లు 20% రాయితీతో చేయబడును. చర్మ వ్యాధి సమస్యలు, కంటి సమస్యలు, చెవి, ముక్కు, గొంతు సమస్యలు, పంటి సమస్యలకు చూడబడును. షుగర్, బీపీ మరియు విషజ్వరాలకు చూడబడును. మా హాస్పిటల్ నందు 24x7 emergency service తో పాటు అడ్మిషన్ సౌకర్యం, oxygen facility, laboratory, 24x7 pharmacy కలదు. Madala multi speciality hospital, S2 cinema complex road నుండి విజయమహల్ గేటుకు వెళ్లుదారి, 4వ వీధి, పొగతోట, nellore.
మా శ్రమని గుర్తించే మాతోటి అనుకుని మమ్మల్ని నడిపిస్తున్నారు. మేము ఉదయం లేచి ప్రతిరోజు 9 గంటలకు పోయి మేము సెంటర్లు పోయి తీసుకొని పోయి పిల్లల్ని తీసుకొచ్చి మేము సెంటర్లు చేసి పెట్టి చేస్తున్నాము. కానీ మా కష్టానికి ఈరోజు ప్రతి ఒక్క ఊర్లో కానీ నిన్నగాక మొన్న చిన్న పిల్లలకు కూడా పల్లి జీతాలు పెంచారు. మేమైతే ఉదయం నుంచి సాయంత్రం 4:30 దాకా సెంటర్లలో ఉంటున్నాము. కానీ మా కష్టాన్ని గుర్తించి జగన్మోహన్ రెడ్డి గారు మాకు శాలరీలు పెంచాలని, మా కష్టాన్ని గుర్తించమని. బండలు కరుగుతున్నాయి, కొండలు కరుగుతున్నాయి, జగన్మోహన్ రెడ్డికి మనసు మాత్రం కరగలేదు. మా అంగన్వాడీ తరపున ప్రతి ఒక్కరూ నిద్రలేసి సెంటర్లో వదిలేసి ఇళ్ళ పిల్లల్ని, భర్తల్ని, పిల్లల్ని అందరూ ప్రతి ఒక్కరిని వదిలేసి రోడ్డు మీద వచ్చి ఉన్నాము. కానీ ప్రతి ఒక్కరికి మాకు అండగా ఉండాలని.
నేను జాయిన్ అయ్యి 9 సంవత్సరాలు అవుతుంది. 9 సంవత్సరాల నుంచి కూడా నేను ఇంట్లో హౌస్‌లో అన్ని వంటలు అన్నీ చేసుకొని పిల్లల్ని స్కూల్‌కి పంపుకొని 8:30కి స్కూల్‌కెళ్ళి 4 దాకా మేము ఉంటున్నాము. అక్కడ మేము చేసే వర్క్ ఎళ్ళి కూర్చొని ఏదో వంట వండుకుంటాం అనుకుంటున్నారే గానీ, పిల్లలకి మేము అన్నీ నేర్పుకోవడం గానీ, వంట చేయడం గానీ, చదువుకోవడం, వాళ్ళు ఏడవడం గానీ, వాళ్ళు బాత్రూమ్స్‌కెళ్ళాలి, మేమంత చదువుకున్నా కూడా మేము చేసుకుంటుంది మా మా జీవనం కోసమే. మాది గుర్తించి కనీస వేతనం ఇవ్వాలని కోరుకుంటున్నాము గవర్నమెంట్‌ని. అది కొంచెం అది గుర్తుపెట్టుకొని చేస్తే చాలా.
హెల్పర్లు అంటే ప్రతి